మన ఇచ్చిన హామీలు మీరు అన్నట్టు పర్సనల్గా ఈ అసెంబ్లీకి సంబంధించిన హామీలు ఏదైనా ఉంటే దాన్ని పట్టుబట్టి సాధించడం, ఫండ్స్ తీసుకుని రావడం, దానికి మేము సహకరిస్తామన్నాం. మీరు వెంకటగిరి పురపాలక గురించి మాట్లాడుతున్నారు కాబట్టి చెప్తా, అమృత్ 2.0లో 110 కోట్లకి 4 సంవత్సరాల ఎమ్మెల్యేగా ఉన్న అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి గారు ఆల్తూర్పాడులో ప్రాజెక్ట్ ఆగడానికి కారణం ఆయన నేను ఎలుగెత్తి చెప్పాను, అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా. అమృత్ 2 సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో వచ్చేది, దాన్ని ముందుకు తీసుకోపోకుండా ఎందుకు జరగలేదు అని అంటే అప్పటి ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి గారే. నేను ఒక సంవత్సరం కాలం ఇన్ఛార్జిగా ఉంటే దాన్ని డిపిఆర్ రెడీ చేసి క్లియరెన్స్ తీసుకొని వచ్చి 30 సంవత్సరాలు అయింది. నేదురుమల్లి రాజలక్ష్మి మంత్రిగా ఉన్నప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పెట్టారు, ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టారు, అండర్ గ్రౌండ్ పైపులు వేశారు. ఆ అండర్ గ్రౌండ్ పైపులు 30 సంవత్సరాల టైం అయింది కాబట్టి మార్చడానికి, టౌన్ పెరిగింది కాబట్టి కొత్తగా ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టడానికి, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని కొంచెం రీఫర్బిష్ చేయడానికి ఈ అమృత్ 2 కింద 110 కోట్లు రెడీగా ఉంది. దాని మీద పనిచేయండి, మేము సహకరిస్తాం. క్రెడిట్ మీరే తీసుకోండి. ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, తెలుగుదేశం ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, దాని మీద పనిచేయండి, క్రెడిట్ మీకే ఇస్తాం, మేము సహకరిస్తాం, మా కౌన్సిలర్స్ అందరూ సహకరిస్తారు. అంతకన్నా ఏం కావాలండి?
కౌన్సిలర్ సహకరిస్తారని మీరు అంటున్నారు. ఇటీవల ఓ సందర్భంలో ఎమ్మెల్యే గారు గెలిచిన 25 మంది కౌన్సిలర్లు వెంకటగిరి ప్రజలను మోసం చేస్తున్నారు, మున్సిపల్ అజెండాలో ఏ తీర్మానానికి ఆమోదం తెలపడం లేదు అని ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీని మీద మీ పార్టీ తరఫున ఏ ఒక్క చైర్మన్ కానీ కౌన్సిలర్ కానీ మాట్లాడకపోవడానికి కారణం సార్?
ఇది మరీ బాగుంది. మీరు మాట్లాడినప్పుడు మాట్లాడాలా, మీరు మాట్లాడొద్దంటే మాట్లాడకూడదు. ఇప్పుడు కూర్చోబెట్టారు,
ప్రజలను మోసం చేస్తున్నారని ఒక అపవాదం మీ మీద వేశారు.
ఆయన వేస్తానంటండి.
దానికి
మాట్లాడిన ప్రతిదానికి కౌంటర్లు ఇచ్చుకుంటా పోతారా? ఎవరో ఏదో మాట్లాడతారు, ఎమ్మెల్యే గారే అయ్యుండొచ్చు అన్నారు. రేపు మా కౌన్సిలర్స్ మాట్లాడతారు, మళ్ళీ ఆయన నేను జవాబిస్తాడా? ఇప్పుడు నేను మాట్లాడినా నా దానికి ఆయన జవాబిస్తారా, లేకపోతే పక్కన ఉండేవాడికి ఎవరైనా జవాబిస్తారా? మీరు చెప్పండి. మీరు ఒప్పుకుంటారా? మీరు కవర్ చేస్తారా? నేను చెప్పిన దానికి ఎమ్మెల్యే గారే మాట్లాడాలా? మీరు అదే తీసుకుని రండి. ఎమ్మెల్యే గారు మాట్లాడినప్పుడల్లా నేను మాట్లాడతా, నేను జవాబిస్తా. మొన్న పోటీలో దిగింది నేనే కదా. నేను చెప్పిన దానికి ఆయన్నే మాట్లాడమనండి.
మీరే పోతారు కదా. మళ్ళీ ఇంకెవరెవరో మాట్లాడితే ఎట్లా? వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు అని అంటారు, మరి ఆయన ఎందుకు మాట్లాడలేదు నేనంట. ఎవరెవరో మాట్లాడితే ఎట్లా? సహకరిస్తున్నాము అని నేను అంటున్నా. అవిశ్వాస తీర్మానం పెట్టిన దాన్ని వీగిపోయేటట్టు చేసింది ఎవరు? నేదురుమల్లి రామకుమార్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆయన. మీకు ఆ క్లారిటీ ఉంది కదా. ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వెంకటగిరి నియోజకవర్గానికి ఇన్ఛార్జిని నేనే చెప్తున్నాను కదా. ఇంకంతకన్నా స్పష్టంగా ఏం చెప్పాలా? ఆయన చెప్పాడు, మీకు ప్రూఫ్ ఉందా? నేను అడుగుతా కదా మిమ్మల్ని, ఏది క్లియర్ చేయలేదు, అభివృద్ధికి అడ్డంకం అన్నారు కదా. ఎమ్మెల్యే గారు ఏ ప్రాజెక్ట్ తీసుకువస్తే, ఏ పథకం తీసుకువస్తే దేనికి మా కౌన్సిలర్స్ అడ్డుపడ్డారు చెప్పండి. సవాల్ చేస్తున్నారు. ఈ అజెండాలో పెట్టిన ఏ పాయింట్ ని రిజెక్ట్ చేశారు మా కౌన్సిలర్స్, దేనికి అడ్డుపడ్డారు? ఆయన చెప్పాడు అంటున్నారు. మీరు అడగాల. జర్నలిస్ట్ గా మిమ్మల్ని కూడా నేను ఒకటే కోరుకుంటున్నా. ఒక మాట చెప్పారు, మీరే అడుగుండాలా, సార్ దేనికి అడ్డుకొట్టారు? అప్పుడు మీరు నా దగ్గరకు వచ్చి దీనికి అడ్డుకొట్టారంట అని చెప్పొచ్చు. ఇప్పుడు మీరేమంటున్నారు? ఎమ్మెల్యే గారు అడ్డుకొట్టారని చెప్పారు, దానికి జవాబుగా కౌన్సిలర్స్ మాట్లాడలేదు. అసలు పాయింట్ కౌన్సిలర్స్ మాట్లాడలేదు అనేది కాదండి. అసలు పాయింట్ ఏంటంటే దేనికి అడ్డుకొట్టారు, ఏ పాయింట్ మీద మా కౌన్సిలర్స్ వ్యతిరేకించారు, ఏ పాయింట్ లేదని నేను చెప్తున్నా. లేదా మీరు నాకు చెప్పండి, ఇదిగో ఈ పాయింట్ మీద మీ కౌన్సిలర్స్ అడ్డుకొట్టారు, అభివృద్ధిని అడ్డుపడ్డారు, మీరు చెప్పండి. 42 లక్షలు మొన్న అర్జెంటుగా బిల్లు పెడితే జీతాలు కూడా సరిగా వాళ్ళకి ఇవ్వలేకపోయినా కూడా టౌన్ కోసం, జాతర కోసం క్లియర్ చేసిన ఘనత అడ్డుపడకుండా మా కౌన్సిలర్స్ వాళ్ళకి దర్శనం కూడా కల్పించకుండా చేసిన ఘనత తెలుగుదేశం. ఇది ఏం చెప్తారు? మాట్లాడమనండి. ఏది ఏ అభివృద్ధికి మా కౌన్సిలర్స్ అడ్డుపడ్డారో మాట్లాడమనండి. ప్రతిదీ కౌన్సిలర్సే మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన ఎమ్మెల్యే గారు తెలుగుదేశం తరఫున మాట్లాడారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మాట్లాడుతున్నా. సో కింద లెవెల్ ఎవరిని చెప్తారు? మిమ్మల్ని అదే రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక మాట చెప్పినప్పుడు దాన్ని ప్రూఫ్ చూపించమనండి. నా దగ్గరకు వచ్చినప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, మీరు కూడా నేర్చుకోండి.